హాయ్ హాయ్ అండి. Welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. బతుకమ్మ celebrations lo ఇది డే 4 వచ్చేసి డే 5 అండి. ఈ డే 5 అయితే మాకు అందరూ కలిసి ఒకటే కలర్ శారీ కట్టుకున్నారు. ఈ ఒకటే కలర్ శారీ అంటే ఇది మొన్నైతే ఎల్లో బ్లూ కాంబినేషన్ వచ్చేసి లాస్ట్ ఇయర్ బతుకమ్మ celebrations lo కొన్నారు. ఈ పింక్ అండ్ బ్లూ కలర్ వచ్చేసి అంతకుముందు లాస్ట్ ఇయర్ కొన్నారు. చూడండి ఫ్రేమ్ ఎంత బాగుందో. ఇంకా రోజుట్లాగానే ఇంకా ఇది వచ్చేసి సోమవారం చేశారు కాబట్టి ఎంపల చెట్టు అమ్మవారి ఎదురుగా శివయ్యని బాగా పూలతో డెకరేట్ చేసేసుకొని ఈ శివయ్యని ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా ఎప్పట్లాగానే ఎంపల చెట్టు తీసుకొచ్చి బతుకమ్మలు పెట్టుకొని బతుకమ్మ ఆట ఆడుకుంటున్నారు. చూడండి ఎంత సరదాగా, చాలా చాలా సరదాగా ఉంటుందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మ అయితే నేను ఈ ఇయర్ చాలా చాలా మిస్ అయ్యాను. చూడండి ఎంత బాగా ఆడతారో. మేమైతే అందరం ఒక 6 నుంచి ఇట్లా ఏమన్నా ఎంపల చెట్టు కింద దగ్గరికి ఏదన్నా పెట్టుకోవాలి, ఏదన్నా రంగోలీ పెట్టుకోవాలంటే ఒక 1, 1.5 అవర్ పడుతుంది కాబట్టి ముందు అది ప్రిపేర్ చేసుకుంటాము. తర్వాత ఇంకేమేమి చేసుకోవాలి, ఏమేమి చేయాలి, ఏ శారీస్ కట్టుకోవాలి, ఎలా అని. ఇంకా తర్వాత వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ అమ్మవారిని పెట్టుకొని అమ్మవారిని అక్షింతలతో, పసుపుతో, కుంకుమతో పూజించుకొని తర్వాత ఎవరైతే నైవేద్యం తెస్తారో ప్రతి వీడియోలో నేను చెప్పేదే, నైవేద్యం తెస్తారో వాళ్ళు వారిపోసి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి, ఎంపల చెట్టుకి, బతుకమ్మ తల్లికి అందరికీ నైవేద్యం తీసుకొస్తారనమాట. అందరికీ నైవేద్యం సమర్పించి ఇంకా తర్వాత బతుకమ్మ అండ్ ఎంపల చెట్టు అమ్మవారి దగ్గర ఇలా ఆడతామన్నమాట. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు తల్లి ఉయ్యాలో అనుకుంటా పాటలు పెట్టుకొని, అవసరమైతే కోలాటం కర్రలు తీసుకొని చాలా అంటే చాలా చక్కగా ఆడుకుంటారు. ఆటపాటలతో సందడిగా ఈ దసరా అయితే బతుకమ్మ ఈ 9 రోజులు బతుకమ్మతో చాలా సందడిగా జరుగుతుందన్నమాట. ఇంతకీ మీ ఊర్లో ఎలా చేసుకున్నారో కామెంట్ చేయలేదు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ టైం నా వీడియో ఎప్పుడు చూడకుండా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.